వరలక్ష్మి వ్రత కథ. శౌనకాది మహర్షులతో సూత మహాముని ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఆ వ్రతం గురించి మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అని చెప్పారు. శివుడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి భర్తని ఇలా అడిగింది. స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది సంతానం, ఐశ్వర్యంతో తరించే వ్రతాన్ని సూచించమని కోరింది. అప్పుడు శివుడు చెప్పిన వ్రతమే వరలక్ష్మీ వ్రతం. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆచరించాలని సూచించాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఎవరు మొదట ఆచరించారో చెప్పమని కోరింది. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఉండేది. బంగారు గోడలతో మిలమిల మెరిసేది ఆ పట్టణం. ఆ పట్టణంలో చారుమతి అనే ఓ బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె వినయ విధేయురాలు, భగవంతుడిపై భక్తి శ్రద్ధలున్న ఇల్లాలు. నిత్యం సూర్యోదయానికి ముందే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులు పూర్తి చేసి అత్తమామలను సేవించేది. చారుమతికి కలలో కనిపించిన వరలక్ష్మీదేవి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వ్రతం ఆచరించమని ఎన్నో వరాలు ప్రసాదిస్తానని చెప్పింది. సంతోషించిన చారుమతి ఈ విషయం కుటుంబ సభ్యులకు చెప్పి శ్రావణ శుక్రవారం రోజు ఇరుగు పొరుగు వారిని పిలిచి ఇంట్లోనే మండపం ఏర్పాటు చేసి అమ్మవారిని పూజించింది. తొమ్మిది పోగులున్న కంకణాన్ని చేతికి కట్టుకుంది. తొమ్మిది రకాల పిండి వంటలు నివేదించింది. భక్తి శ్రద్ధలతో పూజ చేసి ప్రదక్షిణలు చేస్తుండగా మొదటి ప్రదక్షిణకు కాలిగజ్జెలు, రెండో ప్రదక్షిణకు చేతులకు నవరత్న ఖచిత కంకణాలు, మూడో ప్రదక్షిణ సమయంలో సర్వాభరణ భూషితురాలుగా మారారు అందరూ. ఈ వ్రతాన్ని చేసిన చారుమతితో పాటు చూసి తరించిన వారు కూడా ఐశ్వర్యవంతులు అయ్యారు. అప్పటి నుంచి ఏటా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీదేవిని పూజించి సిరి సంపదలు పొందుతున్నారు.
శివుడు పార్వతికి చెప్పిన ఈ కథను సూత మహాముని మహర్షులకు వివరించాడు. ఈ వ్రతం చేసిన వారు మాత్రమే కాదు, ఈ వ్రతం చూసిన వారు, ఈ కథ విన్న వారిపై కూడా వరలక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని, సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పారు. ఈ కథను విని అక్షతలు తలపై వేసుకుని అనంతరం మహిళలు ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. భక్తితో వేడుకుంటే వరాలను అందించే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నియమాలు అవసరం లేదు. ఖచ్చితమైన భక్తి, ఏకాగ్రత ఉంటే సరిపోతుంది. నిశ్చలమైన భక్తితో ఎంతో మంగళకరమైనటువంటి ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇంతటితో వ్రత కథ ముగిసింది. ప్రతి ఒక్కరికి వరలక్ష్మీదేవి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. మీ పావని.